Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో మండలంలో పనిచేస్తున్న ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఐదు రోజుల పాటు వృత్యాంతర శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మండల విద్యాధికారి భూక్యా బన్నాజీ హాజరై శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రాథమిక స్థాయి విద్యార్థుల అభ్యసన సామర్థ్యాన్ని పెంపొందించడం కొరకు ఎఫ్ఎల్ఎన్ లో భాగంగా ఈ యొక్క శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ పిల్లల్లో అభ్యసన సామర్థ్యం పెంపుదలకు ఉపయోగపడుతుందని, ఇలాంటి చక్కని శిక్షణ కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు సద్వినియోగం చేసుకుని విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల రీసోర్స్ పర్సన్లు చక్రపాణి, రామచంద్రం, రాజు, సదానందం, కమలాకర్ రెడ్డి, వెంకటేష్, కిషన్, నిర్మల, శిక్షణ ఆర్గనైజర్ ఇన్ఛార్జ్ కృష్ణ, పట్టణ సిఆర్పి ఆకుల శ్రీనివాస్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సో కాబట్టి దానికి తప్పనిసరిగా ఎన్ని ఎమర్జెన్సీ ఉన్నా అది ఇక వేరే పర్సనల్, కానీ సంబంధించి ఇక్కడ ట్రైనింగ్ సంబంధించి మాత్రం ఎవరికి కూడా ఎగ్జామ్షన్ లేదు. సో అవన్నీ కూడా ఖచ్చితంగా పాటించి మన యొక్క ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా మనం పాఠశాలల్లో నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏవైతే పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం అందించే క్రమంలో ఇక్కడ కొన్ని టెక్నిక్స్ నేర్చుకొని మనము మన యొక్క పాఠశాలలో పూర్తిగా దాన్ని అమలు చేసి పాఠశాల అభివృద్ధికి, పాఠశాల ఎన్రోల్మెంట్ అనేది మనం పెంచుకోవడానికి ఉద్దేశించినటువంటి కార్యక్రమం. కాబట్టి అందరూ కూడా ఈ విషయమై అందరూ కూడా ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అయి ఈ ట్రైనింగ్లో మనం ఏవైతే కొత్త కొత్త విషయాలు మనం ఇక్కడ షేరింగ్ చేసుకొని వాటిని మన పాఠశాల నిర్వహణలో ఉపయోగించుకొని పాఠశాల డెవలప్మెంట్లో అక్కడ పోయిన తర్వాత అందరి యొక్క సహకారం తీసుకొని మనం పాఠశాలను డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా మరి మీ ఏదైనా అత్యవసరం ఉంటే చెప్పండి, దానికి అప్డేట్ చేసుకొని ప్రధానంగా మీ యొక్క ఇప్పుడు ఇక్కడ ఎంఆర్పీలు తీసుకునేటువంటి క్లాస్లో మాత్రం అందరూ ఇన్వాల్వ్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ జరగాలి సార్. సో వాటిని అన్నింటినీ కూడా చాలా అంటే మంచి వాతావరణంలో ఏ డౌట్ ఉన్నా ఏ విషయం తెలుసుకోవాలన్నా ప్రతిదీ కూడా షేరింగ్ సందర్భంలో మీరంతా కూడా మరి యాక్టివ్గా పార్టిసిపేట్ కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తున్నాను. Thank you sir.